టీడీపీ వాళ్ళు వంద రోజుల పూర్తి చేసుకున్న సందర్భంగా మా మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు ఏదో వారోత్సవాల్లాగా ఊర్లు ఊర్లు తిరుగుతున్నారు. అసలు సూపర్ సిక్స్లో ఒకటైనా చేసినారని చెప్పేసి నేను ఈరోజు టీడీపీ వాళ్ళని అడుగుతున్నా. ఏదీ చేయలేదు. గతంలో రెండు వేల పద్నాలుగులో ఎలాగైతే ప్రజలను మోసం చేసి సీఎంగా అయినారో చంద్రబాబు నాయుడు గారు, మరి అదే తంతే రెండు వేల నిన్న కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే తంతే సూపర్ సిక్స్ నేను సంపద సృష్టిస్తాను అని చెప్పేసి ప్రజలు మోసపోయారేమో మరి తెలియదు. కానీ ఒకసారి ఎలాగ సృష్టిస్తాడో చంద్రబాబు నాయుడు గారు చూద్దామని చెప్పేసి ఒక అవకాశం ఇచ్చినట్లుంది. అందుకని ఈరోజు సంపద ఎలా సృష్టిస్తాడో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈరోజు ఎదురు చూస్తున్నారు జనాలంతా కూడా. ఈ పాటికి మరి హండ్రెడ్ డేస్లో గతంలో అయితే మా వైఎస్ఆర్ ప్రభుత్వంలో అయితే జగన్ ఈ పాటికి ఎయిట్ పర్సెంట్ అన్నీ కూడా మరి ఇచ్చిన నవరత్నాల్లో భాగంగా కూడా అన్నీ కూడా మరి అమలు చేసిన పరిస్థితి ఉండేది. ఈరోజు చూస్తే ఏ ఒక్కటి సూపర్ సిక్స్లో ఏ ఒక్కటి కూడా మీరు ఇచ్చిన పాపాన లేదు. ఏమన్నా అంటే మేము పింఛన్లు పెంచినాము, పింఛన్స్ ఇచ్చేసినాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఉచిత ఇసుక ఇచ్చామని చెప్పేసి మరి టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అయ్యా టీడీపీ వాళ్ళు ఒకటే తెలుసుకోవాలి, మీరు బయటికి రండి. గత ప్రభుత్వం కంటే ఒక వెయ్యి ఎక్కువనే మీరు ఈ ప్రభుత్వంలో ఇసుక మీరు మీరే పోటా పోటీ, మీరు మీరే మీ వాళ్ళే మీ వాళ్ళే చూసి మీ మీ పార్టీ వాళ్ళే మీ వాళ్ళే మరి పోట్లాడుకుంటా చేసుకుంటా ఏ విధంగా చేసుకుంటున్నారో మరి ప్రజలంతా కూడా చూస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ప్రజలకి ఎమ్మెల్యేలని మరి ఒక వారం రోజుల పాటు మీరు వారోత్సవాలు చేయండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అనడం, అదే ఇంకా వాళ్ళు ప్రజల మధ్యకు వెళ్ళకముందే ఈ మరి లడ్డూ పాత్ర తీసుకొని మరి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయంగా వాడుకొని ఈ విధంగా చేస్తున్నాడంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారి కంటే మరి ఏమనాలో కూడా మరి అంత నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్న ఆయనని మరి ఏమనాలో ప్రజలే నిర్ణయించాలి. నువ్వు నువ్వు చెప్పినవన్నీ అమలు చేయకపోగా మరి ఎమ్మెల్యేలని మరి వాళ్ళని గడప గడపకి గతంలో మరి అది కూడా జగన్ గారు తిప్పినాడని చెప్పేసి అది అది ఒక జగనన్న తిప్పినందుకు ఈయనకు కూడా ఆలోచన వచ్చింటుందేమో మేము అనుకుంటున్నాము. మరి ఏదైనా చేస్తే ప్రజల్లోకి వెళ్ళాలి కానీ మీరు ఏంది చేయండి ఆ పింఛన్లు పెంచినేది పెట్టుకొని, పింఛన్లు అంటే అది ఎప్పటి నుంచో అది వచ్చిన సంస్కారం, ఎప్పటి నుంచో వృద్ధాప్య పింఛన్లు, విడో పింఛన్లు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. గతంలో ఏ ముఖ్యమంత్రినా అమలు చేయాల్సిందే తప్పదు. ఈరోజు అవి పట్టుకొని మేము ఇస్తున్నాం కదా, మేము చేస్తున్నాం కదా అని చెప్పేసి అదే గత ప్రభుత్వంలో జగనన్న పెట్టిన సచివాలయాన్ని తీసుకొని అదే ఉద్యోగస్తులతోనే నువ్వు మీరు కూడా మరి సచివాలయం నుంచే కూడా మీరు పంచుతున్నారు. మరి గతంలో వాలంటరీ వ్యవస్థను కూడా పదివేలు ఇస్తా అని చెప్పి మోసం చేసి ఈరోజు ఆ వాలంటీర్ వ్యవస్థ అతి లేదు గతి లేదు. వాళ్ళకి ఏం చెప్తారో సమాధానం కూడా ఆ మాట ఎవరు కూడా కూటమి సభ్యులు ఎవరు కూడా దాన్ని ప్రస్తావన తీసుకొచ్చిన పరిస్థితి లేదు. అదిగాక ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే ముఖ్యమంత్రి స్థానంలో ఈ పాటికి అమ్మఒడి వచ్చేది, రైతన్నలకు రైతు భరోసా వచ్చేది, విద్యా దీవెన, మరి పేదవాళ్ళు చదివించుకునే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవన్నీ కూడా వచ్చేటివి. ఈరోజు మీరు ఏవి అమలు చేయకుండా ప్రతి మహిళని మోసం చేస్తూ ప్రతి మహిళకి పద్దెనిమిది పదహైదు వందలు అని చెప్పేసి నీకు పద్దెనిమిది, నీకు పదహైదు, నీకు పద్దెనిమిది అనుకుంటా చెప్పుకుంటూ అప్పుడు గత మరి ఎన్నికల కంటే ముందు ఇచ్చిన హామీలు మీకు ఏమయ్యాయని ప్రజలు గ్రామాల్లో పోతే తిరస్కరిస్తారని చెప్పేసి ఈ లడ్డు డ్రామా అదొకటి తీసుకొని వచ్చినారు. మరి ఇందాక మా అధ్యక్షులు అన్నీ కూడా చెప్పేశారు. కాబట్టి మీరు పూర్తిగా ఈ హండ్రెడ్ డేస్ అనేది పూర్తి వ్యవస్థ జీరో అని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే మీది మంచి ప్రభుత్వం కాదు, మహిళలను మోసం చేసే ప్రభుత్వం అని కూడా బయట మహిళలంతా కూడా అనుకుంటున్నారు. మీరు వెళ్ళండి, అక్కడ పొలాల్లోకి వెళ్ళండి, మీరు ఇళ్ళల్లోకి కాదు వెళ్ళాల్సి, ఊర్లలోకి మీ నాయకుల దగ్గరికి మీ ఇళ్ళ దగ్గర కాదు వెళ్ళాల్సింది, అక్కడ పొలాల దగ్గరికి వెళ్ళి మహిళలకి మహిళల దగ్గర పోయి ఏమ్మా అన్నీ వచ్చాయా అని చెప్పేసి అడగండి. మీకు వాళ్ళ నోటి నుంచి ఏం సమాధానం వస్తుందో అప్పుడు మీతో మాట్లాడుతుందని చెప్పేసి మరి ఈ టీడీపీ నాయకులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మీది హండ్రెడ్ హండ్రెడ్ డేస్ పాలన పూర్తిగా శూన్యమైపోయింది అని చెప్పేసి మళ్ళా కూడా ఎలాగ ప్రజల వద్దకు వెళ్తున్నారో మాకే అర్థమైతలేదు. నిజంగా గతంలో మేము కూడా గడప గడప తిరిగాం, కానీ వైసీపీ తలుపులు కాదు మేము తట్టినది. నిజంగా టీడీపీ నాయకుల ఇళ్ళకి వెళ్ళి ఆ బ్రోచర్లు కూడా మీకు ఇంటింటికి ఎంత వచ్చాయని చెప్పేసి ఇచ్చిన ప్రభుత్వం మాది, మా జగనన్నది అని చెప్పేసి ఈరోజు చాలా గర్వంగా కూడా మేము ఫీల్ అవుతున్నాం. కానీ మీరు చేసే మోసాలు, మీరు చేసిన సూపర్ సిక్స్ వలన ఈరోజు ప్రజలు సంపద సృష్టిస్తాడేమో చంద్రబాబు నాయుడు గారు, అనుభవం ఉన్న వ్యక్తి. మరి నాలుగు సార్లు, ఇది నాలుగోసారి, మీకు మూడు సార్లు గతంలోనే ముఖ్యమంత్రి అయినాడు, మళ్ళీ ఇంకోసారి ఏమన్నా నేర్చుకున్నాడేమో, ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సంపద సృష్టిస్తే ఇస్తాడేమో అని చెప్పేసి దప్పున మహిళలంతా కూడా మరి మోసపోయారో తెలియదు. కానీ ఇప్పుడైతే మంచి ప్రభుత్వం కాదు, మహిళలను మోసం చేసే ప్రభుత్వం అని చెప్పేసి బయట అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడైనా మీరు ఏం సమృద్ధ సృష్టిస్తారో మీరు ఈ కూటమి వాళ్ళంతా కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. సూపర్ సిక్స్ అని ప్రజలను మోసం చేయడం కాదు, అవి నిజంగా మీకు ధైర్యం ఉంటే మరి మరి దీపావళికి ఏదో ఇస్తామని చెప్పేసి మళ్ళీ కూడా ఒక డైవర్షన్, మళ్ళీ కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు కదా వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలు, అది కూడా కప్పిపుచ్చుకోవడానికి దీపావళికి సిలిండర్లు అంటున్నారు, అది కూడా చూస్తాం. మీరు ఏమి చేయరు అనేది పూర్తిగా కూడా మీ పరిపాలన చాలా జిగురు అయిపోయిందని చెప్పేసి ప్రజలంతా కూడా తెలుసుకుంటున్నారు. మీ నాటకాలు ఆపాలి ఇవన్నీ కూడా. మరి నిజంగా ఈరోజు కూడా జగనన్న చాలా గట్టిగా చాలా సమాధానం ఇస్తున్నాడు. ప్రతి దాంట్లో కూడా గట్టిగా కూడా ఈరోజు మేము తప్పు చేయలేదు కాబట్టి దేవుడు అనేవాడు శిక్షిస్తాడు ఎవరు తప్పు చేసితే అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. నిన్న కూడా Ex ex chairman T T D chairman గారు భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ప్రమాణాలు చేసినట్టు కూడా సాక్ష్యాలుగా ఈరోజు పేపర్లో కూడా వచ్చాయి, ప్రజలంతా కూడా చూశారు. ఆషామాషి కాదు, వెంకటేశ్వర స్వామి అంటే ఒక కలియుగ దైవం. ఎంతోమంది ప్రపంచ వ్యాప్తంగా, ఒక మన స్టేటే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కోట్ల జనాభా ఈరోజు ఆ పవిత్రమైన దేవాలయాన్ని దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి దేవునితో నాటకాలు ఆడొద్దండి. ఇప్పటికైనా మీరు చేసేటివన్నీ కూడా కామ్గా ఉండిపోతే ఆ భగవంతుడు కూడా అంతో ఇంతో మీ పైన కరుణ దయ చూపుతాడని చెప్పేసి టీడీపీ వాళ్ళకు తెలియజేస్తూ, ఇంపటితో ఆ నాటకం ఆపాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని మేమంతా కూడా తెలి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం.